గుండెనిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్లో చేస్తున్న అమూల్య గౌడ గారు అయితే తప్పుకున్నారా? అలాగే ఆ సీరియల్ హీరో అయినటువంటి బాలు అలియాస్ విష్ణుకాంత్ గారు అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో ఈ సీరియల్కి సంబంధించిన కొన్ని షూటింగ్ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే షేర్ చేసుకున్నారు. ఇంతకీ అవి ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకు ముందు ఎపిసోడ్స్లోనే చూసాం, బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర చూడరా మీ అన్నయ్యకి లవర్ ఉంది అంటున్నావు, ఆ పెళ్లి మీ అన్నయ్య లేచిపోతే ఆ పెళ్లి కూతురు నీకే కట్టబెడతారు, ఇంకా జీవితాంతం నువ్వు భరించాలి అని చెప్పేసి అయితే చెప్తాడు. అక్కడైతే మీనా ఫీల్ అవుతూ వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత అయితే ప్రభావతి రోహిణి అయితే వీళ్ళిద్దరి మధ్యన పుల్లలు పెట్టడానికి ఇన్నాళ్ళకి బాలు మనసులో మాట బయట పెట్టాడు, వాళ్ళ నాన్న కోసమే మీనాతో కాపురం చేస్తున్నాడు అంటూ పుల్లలు పెడతారు. ఇంకా మీనా అయితే మనసుకు తీసుకోలేకపోతుంది. ఇంకా తర్వాత బాలు వచ్చి అడిగినప్పుడు కూడా నిలదీస్తుంది, మీరు ఎలా అన్నారని చెప్పేసి. తర్వాత అయితే బాలు ఫోన్ రావడంతో బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత అయితే సత్యం గారు ఇంట్లోకి వచ్చినప్పుడు అయితే మీనాని పిలుస్తారు. కానీ మీనా లేకపోయేసరికి ప్రభావతి అయితే జరిగింది మొత్తం చెప్తుంది. తర్వాత అయితే బాలు పూలు హల్వా తీసుకుని అయితే వస్తాడు. నేను ఒక మాట అన్నాను, దానికి వీళ్ళు మరికొద్ది నాలుగు మాటలు యాడ్ చేసి చెప్పారంట, మీనా ఫీల్ అయిందని చెప్పేసి అయితే బాలు చెప్తాడు. తర్వాత అయితే ఇంట్లోకి ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. వంట చేయడానికి ఎవరూ లేరని చెప్పేసి అయితే రోహిణిని పంపిస్తుంది ప్రభావతి అయితే. ఇంకా తర్వాత మీనా ఏమైందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడతారు. ఫైనల్గా అయితే ఒక లెటర్ దొరుకుతుంది, మీనా రాసి పెట్టిందని చెప్పేసి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఒక లెటర్ అయితే దొరుకుతుంది. ఇంకా మీనాను వెతికే పనిలో అయితే ఉంటారు. బాలు అయితే దేవుడు కూడా దండం పెట్టుకుంటాడు, నాకు తెలుసో తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పేసి. దీనికైతే చాలా మంది మీనా ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారా అని చెప్పేసి అయితే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. ఈ సీరియల్లో అయితే మీనా తప్పుకోదు, బాలుకు బుద్ధి రావాలని చెప్పేసి తను చేసిన తప్పు తనకు తెలియాలని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. మీనా అయితే తొందరలోనే మళ్ళీ వచ్చేస్తుంది. అలాగే బాలు అలియాస్ విష్ణుకాంత్ షేర్ చేసుకున్న వీడియో ఏంటంటే, తొందరలోనే గుండెనిండా గుడిగంటలు అనే సీరియల్లో అయితే ప్రభావతి నాట్య మండలి అని చెప్పేసి అయితే డ్యాన్స్ స్కూల్ పెడతారు. ఇందులో అయితే మీనా అలియాస్ అమూల్య అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఈ వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. తొందరలోనే ఆ ఎపిసోడ్స్ కూడా మన ముందుకైతే రాబోతున్నాయి. ఈ సీరియల్లో ప్రభావతి క్యారెక్టర్లో చేస్తున్న ఆవిడైతే బయట ఆవిడ కూడా డాన్సరే, బాగా నాట్యం చేస్తారు. ఇంతకుముందు మా టీవీ షోస్కి వచ్చినప్పుడు కూడా చూసాం, డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా ఈ సీరియల్లోకి అయితే ప్రభావతి నాట్య మండలి అని చెప్పేసి అయితే వస్తాయి. ఈ ఫొటోస్ అండ్ వీడియోసే విష్ణుకాంత్ గారు అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో అయితే షేర్ చేసుకున్నారు. ఈ సీరియల్లో బాలు మీనా జంటకైతే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. స్టార్మాలో అయితే ఈ సీరియల్ ఎప్పుడు టాప్ టూ are three ప్లేస్లోనే ఉంటుంది. ఈ సీరియల్ అయితే మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్లో అయితే తీశారు. ఈ సీరియల్కి అయితే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా మంది ఉన్నారనే చెప్పాలి. ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసేటటువంటి సీరియల్ గుండెనిండా గుడిగంటలు. కథ అయితే చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి బాలు మీనా జంట అంటే ఇష్టం? మరి మీలో ఎంతమంది ఈ సీరియల్ అభిమానులు ఉన్నారు అనే విషయాన్ని అయితే కామెంట్ చేయండి.